డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ముస్లిం సోదరులు ఒక అపోహకి గురై ఉన్నారు. అదేమిటంటే, నేను ఇస్లామిక్ పుస్తకాలు చదవను, ఉలమాల ప్రసంగం వినను, అలాగే మస్లాలు అడిగి తెలుసుకోను. ఎందుకయ్యా అంటే, ఇవి తెలిసిపోతే వీటికి కట్టుబడి జీవించాల్సి వస్తుంది. కట్టుబడి జీవించకపోతే, వాటిపై అమలు చేయకపోతే పాపం తగ్గుతుంది, పరలోకంలో శిక్ష తగ్గుతుంది. అదే తెలుసుకోకపోతే నాకు తెలియదు కాబట్టి ఎటువంటి పాపం ఉండదు, పరలోకంలో మొదటి మెట్టే జన్నత్లోకి పెట్టవచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఈ అపోహతో వారు రెండు తప్పులు చేస్తున్నారు, రెండు నేరాలు చేస్తున్నారు. ఒకటి, ఏ విషయాలైతే తెలుసుకోవాల్సిన అవసరం ఉందో వాటిని తెలుసుకోకపోవడం, ఇది ఇస్లాంలో పెద్ద తప్పు అండి. మనం ఈ ప్రభుత్వంలో జీవిస్తున్నాము. ఏదో ఒక తప్పు చేసేసి నాకు తెలియదు అంటే ప్రభుత్వం వినదు. ఏ లొకేషన్లో అయితే మీరు ఉన్నారో అక్కడ మీరు ఉండడానికి ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం ఉంది అది తెలుసుకోవడం మీ బాధ్యత. ప్రభుత్వం ప్రతి వాకిలిని తట్టి చెప్పదు. రెండోది, ఒక ముస్లిం జీవితంలో ఏ ఏ విషయాలు, ఏ ఏ విధానాలు రావాల్సిన అవసరం ఉందో ఈ అపోహతో వారు జీవితం మొత్తాన్ని ఖాళీ చేస్తున్నారు. ఇది కూడా ఒక పెద్ద తప్పు. ఇది తెలుసుకోవాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.